తెలంగాణలో కాంగ్రెస్ జోరు తగ్గేదేలే అని అంటున్న సర్వేలు. ఇండియా టీవీ-సీఎన్‌ఎక్స్ ఒపీనియన్ పోల్లో కీలక విషయాలు వివరాలను చూస్తే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని విజయం సాధించిన సంగతి తెలిసిందే. పార్లమెంట్ ఎన్నికల్లోనూ అదే తరహాలో సత్తా చాటబోతోందని పలు సర్వేలు చెబుతున్నాయి. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంకు ప్రజల్లో ఆదరణ లభిస్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు కైవసం చేసుకుంటుందని ఇండియా టీవీ సీఎన్ఎక్స్ ఒపీనియన్ పోల్ సర్వేలో తెలిపింది. ఇండియా టీవీ సీఎన్ఎక్స్ ఒపీనియన్ పోల్ ప్రకారం మొత్తం పదిహేడు లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ తొమ్మిది స్థానాలను కైవసం చేసుకుంటుందని సర్వేలో తేలింది. బీఆర్ఎస్ పార్టీకి కేవలం రెండు స్థానాలు, బీజేపీకి ఐదు పార్లమెంటు సీట్లను గెలుపొందే అవకాశం ఉందని సర్వేలో పేర్కొంది. ఎంఐఎం ఒక స్థానంలో గెలుస్తుందని వెల్లడించింది. గత లోక్సభ ఎన్నికల రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ తొమ్మిది సీట్లు, బీజేపీ నాలుగు మరియు కాంగ్రెస్ మూడు, ఏఐఎంఐఎం ఒకటి సీటు గెలుచుకుందని తెలిపింది. ఇండియా టీవీ సీఎన్ఎక్స్ ఒపీనియన్ పోల్ ప్రకారం రాష్ట్రంలోని కరీంనగర్, మహబూబ్నగర్, నిజామాబాద్, సికింద్రాబాద్ నియోజకవర్గాల్లో బీజేపీ ఆధిక్యం సాధించవచ్చని అభిప్రాయపడింది. అలాగే బీజేపీ, కాంగ్రెస్ మధ్యే వార్ ఉండబోతుందా? లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ మధ్య పోటీ నడుస్తోందని ఇటీవల బీజేపీ ఎంపీ బండి సంజయ్ చెప్పిన విషయం తెలిసిందే. బీఆర్ఎస్ మూడవ స్థానంలో పరిమితమవుతుందని ఆయన అన్నారు. ఇండియా టీవీ సీఎన్ఎక్స్ ఒపీనియన్ పోల్ సర్వేలో తెలిపిన ప్రకారం కూడా కాంగ్రెస్, బీజేపీ మధ్యే పోటీ ఉందనే తెలుస్తోంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ వర్గాలు మాత్రం ఎంపీ ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్ మధ్య పోటీ ఉందని చెప్పుకొస్తున్నారు. మరి చూడాలి ఎవరు గెలుస్తారో.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.